ప్రజా ఉపయోగకర కార్యక్రమాల అమలుకు గత వైసీపీ పాలకులు చూపిన నిర్లక్ష్యం నగరాభివృద్ధికి శాపంగా మారిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. పనుల బిల్లులు పెండింగ్లో పెట్టడం, వైసీపీ ప్యాలెస్లు కట్టుకోవడమే పనిగా పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. ఏలూరులో పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన 5 MLD మురుగునీటి ట్రీట్మెంట్ ప్లాంట్లలో పలు విభాగాలను బుధవారం ఎమ్మెల్యే బడేటి చంటి స్వయంగా పరిశీలించారు. అధికారులను అడిగి దానికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు నగరంలో 4 డివిజన్లకు సంబంధించి గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలోనే మురుగునీరు శుద్ధి చేసేందుకు ప్లాంట్ నిర్మాణం చేపట్టామని అన్నారు. అప్పట్లో 25 కిలోమీటర్ల పరిధిలోని గృహాలకు అందించాలని లక్ష్యంగా తీసుకున్నామని, అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిధుల కొరత పేరుతో దాన్ని 16 కిలోమీటర్లకు తగ్గించారని, ఇప్పుడు మళ్లీ తాము దీనిపై పునరాలోచన చేశామని, 35 కిలోమీటర్ల పరిధి వరకు విస్తరిస్తే దాదాపుగా 6 డివిజన్ల ప్రజలకు ఇది ఉపయుక్తంగా ఉంటుందనే ఆలోచన చేశామని వెల్లడించారు. ప్లాంట్ను త్వరితగతిన ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, కంప్యూటర్ ప్రసాద్, కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు, అమరావతి అశోక్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, పలువురు పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయి వేస్ట్ అవటం అనేది మీ అందరికీ మీ సొమ్మే, మా సొమ్మే ఎలాగో మీరు ప్రజలతో సమానమే. మీరు ఉద్యోగస్తులైనా ప్రజలే. మీరు దాన్ని
వాటర్ డ్రైనేజ్ కంప్లీట్ అయిందండి.
ఎవరండి international?
Line collection under drain complete అయిపోయిన తర్వాత మళ్ళీ వర్క్కి వెనక్కి వస్తాయి. అది కూడా ఒకసారి మరి మీరు ఎవరు చేయాలి ఏంటంటే అది ఒకసారి క్లారిటీ చేయండి.
ఎవరు?
మరి మున్సిపాలిటీ వాళ్ళు చేయాలండి. చూసి ఎస్టిమేషన్ రాశారు.
ఎంత అవుతుంది
ఒక 6,000 5,000
మీకు ఆచరణలో? ఇప్పుడు
మీది ఈ రేట్లు జిఎస్టీ ఇక్కడ పెరగడం వల్ల
పని చేయరు.
వైసీపీ వాళ్ళు చూడలేదనేసి
మీరు మాట్లాడుతున్నారా?
ఆ డిటెక్టర్ అనేది స్విచ్ చేస్తాం. స్విచ్ చేయడం వల్ల ప్యూరిఫై వాటర్ మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ తమ్మిలేరులో కలుపుతుంది.
నేను మళ్ళీ కలర్స్
ముందు ప్రజలకి
అందుకనే ఫోన్ ఎత్తలేదు.
ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది. దీంట్లో ఎందుకంటే 4 డివిజన్లకు సంబంధించి ఏదైతే ఆ మురుగునీరు ఉందో అదంతా కూడా ఇక్కడికి వచ్చి దాన్ని శుద్ధి చేసి మళ్ళీ అందరికి కూడా ప్రజలకు అందిస్తారు. ఇది ఈ ప్లాంట్ బాగా విశిష్టత చెందుకుంది. దీన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో దీన్ని ప్రారంభించడం జరిగింది.
అలా పెడితే అసలు లేదా నీళ్ళు పెట్టు.
నిధుల కొరత వల్ల దీన్ని బాగా తగ్గించి ఏదైతే 25 కిలోమీటర్లకి చేయాల్సింది ఉన్నదో ఇప్పుడు 16 కిలోమీటర్లకి చేశారని చెప్తున్నారు. రమారమి 35 కిలోమీటర్లు చేస్తే 6 డివిజన్లకు సంబంధించిన వేస్టేజ్ వాటర్ అంతా కూడా ఇక్కడ రావడం జరుగుతుంది.
చెప్పు.
దానివల్ల ఉపయోగం పడుతుంది. ఇప్పుడు దీన్ని ఏదైతే రేట్లు పెరిగి GST కూడా పెరగడం వల్ల 16 కిలోమీటర్లు చేయడం జరిగిందని చెప్తున్నారు.
చెప్పు.
దీనివల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది, మురుగంతా కూడా బయటకు వచ్చేస్తుంది, మంచినీళ్ళ సదుపాయం కూడా వాళ్ళందరికీ కూడా జరుగుద్ది.
ఎక్కడికి?
దీని మీద శ్రద్ధ పెట్టుకోకుండా వాళ్ళు ఇందాక ఎలాగైతే వైసీపీ ఆఫీసులు కట్టుకోవడానికి వాళ్ళ స్థలాలు పెట్టుకోవడానికి పెట్టారో ప్రజలకు ఉపయోగపడేటట్టుగా దీన్ని చేస్తే ఉపయోగపడేటట్టుగా ఉండేది.
చేస్తున్నా వాయిస్ తీసుకున్నాను.
ఇప్పుడు దీనికి సంబంధించి కూడా వాళ్ళు బిల్స్ పెండింగ్ ఉన్నాయంటారు. ఇంకొక 4 కిలోమీటర్ల వరకు వర్క్ చేయలేదని చెప్తున్నారు. తప్పనిసరిగా దీన్ని ఇమీడియట్గా ఆచరణలోకి తీసుకొచ్చేటట్టుగా మేము తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే ఉన్నదో అది ప్రారంభించాం. మళ్ళీ ఇప్పుడు కూడా దాన్ని పునాది ఏదైతే వేసామో దాన్ని ప్రారంభించడానికి కూడా చర్య తీసుకుంటాం. రాబోయే నెలల్లోనే ఈ ప్లాంట్ దీంట్లోకి వచ్చేటట్టుగా చేయడం జరుగుద్ది. ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ప్రజలు కూడా దీన్ని ఇదివరకు ఏంటంటే మెటీరియల్ మేము ఇస్తా ఉన్నామంటే వాళ్ళందరితో కూడా సంప్రదించి ఏదైతే వాళ్ళు కూడా కట్టాలి, ఇంట్లో కట్టుకోవడానికి 5-6 వేలు అవుతుంది దీంట్లోకి కనెక్షన్ ఇచ్చుకోవడానికి. 5-6 వేలు పెట్టుకోగలిగిన వాళ్ళు వాళ్ళు ముందుగా పెట్టుకుని ఈ ప్లాంట్ ఏదైతే ఉందో ముందు ప్రారంభించడానికి ఏ ఇబ్బంది లేకోకుండా చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.